నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఈ రోజుతో మనం చూసుకుంటే బయోమెట్రిక్ విధానం అయితే ముగుస్తూ ఉంది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో బయోమెట్రిక్ విధానాన్ని పూర్తి చేయకుంటే దయచేసి ఈ రోజులోపు పూర్తి చేయండి. లేకపోతే రేపటి నుంచి కువైట్ ప్రభుత్వానికి సంబంధించిన అన్ని లావాదేవీలు నిలిపివేస్తామని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే అకామా రెన్యువల్ చేసుకోలేకపోవడం, అలాగే ప్రవాసులకు సంబంధించిన బ్యాంకింగ్ లావాదేవీలను అయితే ఎవరూ నిర్వహించలేరు. అలాగే స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం కువైట్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మరొక కీలక నిర్ణయం తీసుకుందని చెప్పేసి కువైట్లో ఉన్న ప్రవాసులు డిసెంబర్ ముప్పై ఒకటి ఈ రోజులోపు ఎవరైతే ఈ యొక్క బయోమెట్రిక్ విధానాన్ని పూర్తి చేయని వారు ఎవరైతే ఉన్నారో, వేలిముద్ర ప్రక్రియ పూర్తి చేయని ప్రవాసులు వారి యొక్క సివిల్ ఐడి కార్డులు ఏవైతే ఉన్నాయో వాళ్ళ యొక్క బతాకాలను సస్పెన్షన్ చేయాలని చెప్పేసి తాత్కాలికంగా నిలిపివేయాలని చెప్పేసి ఆలోచిస్తూ ఉంది. ప్రవాసులు బయోమెట్రిక్ వేలిముద్రల చివరి రోజు గడువు సమీపిస్తూ ఉన్న నేపథ్యంలో ప్రవాసుల బయోమెట్రిక్ వేలిముద్రలు పూర్తి చేయాలని చెప్పేసి సంవత్సరంన్నర నుంచి మేము చెబుతూ ఉన్నామని చెప్పేసి సంవత్సరంన్నర నుంచి ఇరవై ఏడు లక్షల నలభై వేల మంది ప్రవాసులు బయోమెట్రిక్ విధానాన్ని పూర్తి చేస్తే ఇంకా దాదాపు రెండు లక్షల యాభై వేల మంది ప్రవాసులు ఈ యొక్క బయోమెట్రిక్ విధానాన్ని పూర్తి చేయలేదని చెప్పేసి దీంతో ఆ యొక్క మిగిలిన ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క బతాకాలు ఏవైతే ఉన్నాయో అవి తాత్కాలికంగా నిలిపివేయబడతాయి. అలాగే అకామా రెన్యువల్ చేసుకోవాలన్నా చేసుకోలేరు. అలాగే దీనికి సంబంధించి చాలా మంది అడుగుతూ ఉన్నారు కొత్త డేటు ఏదైనా ఇచ్చారని చెప్పేసి. కొత్త డేటు ఇప్పటి వరకు ప్రకటించలేదు. ఈ రోజు రేపు గాని ప్రకటిస్తే తప్పకుండా మీకు తెలియజేస్తాను. కాబట్టి కువైట్లో ఉన్న భారతీయులందరూ బయోమెట్రిక్ విధానాన్ని పూర్తి చేశారా లేదా అని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.